Oscar తర్వాత మొదటిసారి warangal కి వచ్చాను. మా ఊరు వెళ్ళాను కానీ బైపాస్లో వెళ్ళాను. మొదటిసారి warangal రావడం ఇదే మొదటిసారి. ఆస్కార్ తర్వాత నాకు గౌరవ డాక్టరేట్ ఇవ్వడం అనేది చాలా చాలా గొప్ప ఆనందాన్ని ఇస్తుంది నాకు. ఎందుకంటే గొప్ప ఆనందం ఎందుకంటున్నా అంటే, నేను ఎక్కడైతే చదువుకున్నానో, ఎక్కడైతే నేను హైదరాబాద్ ప్రయాణానికి నాకు బీజం పడిందో, ఎస్ఆర్ ట్యుటోరియల్ కాలేజీలో నేను చదువుకున్నాను. ఆ కళాశాల, ఆ కాలేజీ ఈరోజు విశ్వవిద్యాలయంగా పరిణమించి వాళ్ళు నాకు ఇచ్చేంత స్థాయికి ఎదగడం, నన్ను ఆ స్థాయికి తీసుకునే స్థాయికి నన్ను ఎదిగేలా వాళ్ళు చేయడం అన్నది చాలా చాలా గొప్ప ఆనందాన్ని ఇస్తుంది. జీవితంలో మరపురాని, మరచిపోలేని ఒక ఘట్టంగా ఇది నా జీవితంలో మిగిలిపోబోతోంది. అందుకు మనస్ఫూర్తిగా వరదారెడ్డి గారికి నమస్కారం తెలియజేసుకుంటూ, నన్ను ఈ అర్హ ఈ గౌరవానికి అర్హ అర్హుణ్ణి చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.